శాంతిం ప్రయశ్చ మే. శక్త్యా సువర్ణపుష్ప దక్షిణాం సమర్పయామి. మంగళహారతి పట్టుకుని అందరూ నిలబడండి.
నీవందుకోవే నీరాజనాలే, నీవందుకోవే నీ నామ జపమే యోగమై లలితాంబ.
హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ.
ప్రవచన అమృతాన్ని మనకు ఒలికించడానికి విచ్చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారి పాదపద్మములు.
కాలం నాటి విజ్ఞానం మంత్ర విజ్ఞానం. మంత్రం పనిచేస్తుందా? 100% పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, కర్మను తెలిపేదే జాతకం. కర్మ గతిని తెలుసుకోవటం మాత్రమే జాతకం. రోగాన్ని ఎలాగైతే నిర్ధారణ చేయటానికి డయాగ్నోస్ టెస్ట్ చేయించుకుంటారో, జాతకం కూడా డయాగ్నోస్ అంటే జస్ట్ నిర్ధారణ చేస్తుంది. ఈ దోషం ఉంది లేదు, దోషాన్ని పోగొట్టడానికి జాతకం పనికిరాదు. ధర్మం, సత్యం, ఈ రెండింటి మీదనే నీ జీవనం ఆధారపడ్డది. ఈ రెండు తప్పావు, సర్వనాశనం. కాబట్టి వ్యాస వాల్మీకులు పెద్దగా దీన్ని ఫోకస్ చేయలే. ప్రతి చిన్న విషయానికి భయపడేటువంటి ఈనాటి సమాజాన్ని ఎంతో చైతన్యవంతం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు చూడండి, మూఢం మూఢం మూఢం, భయం. మనం మూఢత్వంలో పడకుండా ఉండటానికే మూఢం తప్ప, ఈ మూఢం మరల తిరిగి మనల్ని మూఢంలో పడవేస్తే ఎందుకు? కాబట్టి భయపడకండి. ఇక మూఢం అంటే ఎవడో అడిగాడు, స్వామి మూఢం వచ్చింది గడ్డం గీసుకోవచ్చని దుంపదగ.
ప్రతి దానికి మూఢం ఏమిటి? మూఢం, మౌఢ్యం. శుక్రుడు అస్తంగతుడై అవ్వడం వల్ల శుక్రమౌఢ్యం అంతే. ఎప్పుడు కూడా గురువు కానీ శుక్రుడు కానీ, ఇది జ్యోతిష్ శాస్త్రం, ఈ గురు శుక్రుడు అస్తంగతులు అవుతారు, అంటే ప్రభావం తగ్గుతుంది భూమి మీద. గురు శుక్రుడు చాలా కీలకమైనటువంటి గ్రహములు. గురువు బుద్ధికారకుడు, శుక్రుడు కలత్ర. కాబట్టి శుక్ర ప్రభావం ఈ భూమి మీద తగ్గినప్పుడు పెళ్లిళ్ళు కనుక చేసుకుంటే అనురాగము కొంత తగ్గవచ్చు, భార్యాభర్తల మధ్య అనుబంధములు తగ్గవచ్చు. అసలే ఉన్నాయా లేనట్టుగా ఉన్నటువంటి ఈ బంధాలలో ఎందుకు ఆన్సర్ వెంటనే వస్తుంది కదా. మహాభారతానికి మూలమేమిటి? పిచ్చి కాకపోతే మూఢంలోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మూఢం కోసం మేము సంవత్సరమా ఎదురు కూడా పెట్టి నేను ఆ చంద్రశేఖరు మా కుమారు వీళ్ళందరూ కూడా, ఎందుకు అంటే ఈ రెడ్డి ఫంక్షన్ హాల్ ఖాళీ ఉంటుంది, ఎవడు మా జోలికి రాడు. మూఢంలో లేస్తే ఇదే వద్దు, భగవద్ భావన, ధర్మాచరణ. ఉదయం లేస్తే ఈ రోజు నా వల్ల ఎవ్వడూ ఇబ్బంది పడకూడదు, మేలు జరగాలి, లేకపోతే నష్టం మాత్రం జరగకుండా ఈ రోజు గడవగలిగితే ఈ రోజు నా జీవితంలో అత్యుత్తమమైనటువంటి రోజు అంతే. పొద్దున లేచి ఎవడి కొంప ముంచాలి, ఎవడి సంపాదన తీసుకోవాలి, ఎవడి మీద అన్యాయం చెయ్యాలి, ఎవడి ఇంట్లో దంపతులను విడగొట్టాలి, ఏ తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెట్టాలి అనేటువంటి మందర బుద్ధులు కలిగిన కళ్ళు మూసుకొని మౌనంగా మాట మాట్లాడకుండా చక్కగా రామనామం జపం చేసుకుంటే మన జీవితం బాగుంటుంది. అది ఇక్కడ పంచపాండవులకు వరం ఇచ్చాడు. నూరుగురు పుత్రుల్ని కంటావు తల్లి నువ్వు. పెద్దల ఆశీస్సులు వ్యర్థం పో, మంచి ఆశీర్వచనం ఇవ్వాలి ఎప్పుడు కూడా. పాండురాజు భార్య కుంతికి ధర్మరాజు పుట్టాడు అని సమాచారం వెళ్ళింది. ధర్మరాజు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడు. ఈ వార్త వినగానే చూడండి, మీరందరూ గాంధారి చాలా గొప్పది గొప్పది అంటారు కదా, గాంధారిలో కూడా అసూయ మొదలైంది, ఈర్ష్య. ఇంట్లో ఇద్దరు కోడళ్ళుంటే ఒక కోడలికి సంతానమై ఒక కోడలికి సంతానం కాకపోతే ఎలా ఉంటుంది నేను చెప్పాల్సిన పనిలే.